హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ నక్క స్నేహం మొసలి మోసం. అనగనగా ఓ అడవి. అందులో ఒక నీటి మడుగు ఉండేది. ఆ మడుగులో ఓ మొసలి జీవిస్తూ ఉండేది. దానికి వేటాడే ఓపిక నశించింది. అందుకే అది ఒక నక్కతో ఒప్పందం కుదుర్చుకుంది. ఏవైనా జీవుల్ని తీసుకొచ్చి ఈ మడుగులోకి దించితే తాను వాటిని చంపుతానంది. మాంసం చెరిసగం పంచుకుందామని ఆశ చూపించింది. కొద్ది రోజులుగా సింహంతో స్నేహం చెడటంతో నక్క ఆకలికి నకనకలాడిపోతుంది. దీంతో వెంటనే అది మొసలి ప్రతిపాదనకు ఒప్పుకుంది. అప్పట్నుంచి రోజుకో జంతువుతో స్నేహం నటించి దాన్ని మడుగులోకి వెళ్లేలా చేసేది. అప్పుడు మొసలి తేలిగ్గా దాన్ని వేటాడేది. ఓ రోజు ఎంత వెతికినా నక్కకు జంతువులేమీ కనిపించలేదు. ఆఖరుకు ఓ కోతి కనిపిస్తే దానికి మాయమాటలు చెప్పి మొసలి ఉన్న మడుగు దగ్గరకు తీసుకువెళ్ళింది. నక్క కోసం చూసి చూసి విసుగొచ్చి మొసలి నీటిపైకి వచ్చి సేద తీరుతోంది. మొసలి కనిపించగానే కోతి భయపడింది. వెంటనే నక్క, అబ్బే భయపడకు కోతి మామ, ఆ మొసలి ప్రాణాలతో లేదు, ఎప్పుడో చచ్చిపోయింది అని అంది. అయినా కోతికి నమ్మకం కుదరలేదు. చనిపోయిన మొసల్లా నోరు తెరుచుకుని ఉంటుంది కదా అంది నక్కతో. మొసలి వెంటనే తన నోరును తెరిచింది. మొసలి నక్క కుతంత్రాలు అర్థమైన కోతి వెంటనే ఒక్క గంతులో ఎగిరి పక్కనున్న చెట్టు ఎక్కి, నువ్వు జిత్తులు మారివని తెలిసి నీతో స్నేహం చేయాలనుకోవడం నాదే తప్పు అంది. చెట్టుకున్న కాయలు తెంపి నక్క మీదకు విసిరింది. ఆ దెబ్బలకు తాళలేక అది మడుగులోకి దూకింది. అసలే ఆకలి మీద ఉన్న మొసలి నక్కను అమాంతం మింగేసింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.